ఓం శ్రీ గణేశాయ నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీ మహాగాయత్రీ మాత్రే నమః. శ్రీ మహాగాయత్రీ మాత యూట్యూబ్ ఛానల్కు శ్రోతలందరికీ సాదర స్వాగతం. ఆహ్వానించువారు కాశీవజ్ర సుబ్రహ్మణ్య శర్మ, నిడదవోలు. బెహరా కమలమ్మ గారు పంతొమ్మిది వందల నాలుగు టు పంతొమ్మిది వందల డెబ్భై ఏడు, ఏలూరు. ప్రథమ భాగము. తెలుగువారిలో మొదటి మహామహోపాధ్యాయులు, వీర గ్రాంధికవాది, తనుమధ్య బిల్వేశ్వర స్వామి భక్తులు, తనుమధ్య పరాశక్తి ఉపాసకులు, అక్షర సాంఖ్యాచార్యులు, ఆంధ్రభాషా సంజీవిని పత్రికా సంపాదకులు, బహుగ్రంథకర్తలు, విశ్వామిత్ర గోత్రులు, నియోగులు శ్రీ కొక్కండ వెంకటరత్నం పంతులు గారు పద్దెనిమిది వందల నలభై రెండు టు పంతొమ్మిది వందల పదహైదు. ఆంధ్ర సాహిత్య చరిత్రలో విశిష్ట స్థానం అలంకరించిన పండిత కవులు. వారు మద్రాసులో పరవస్తు చిన్నయసూరి, కరాలపాటి రంగయ్య, చదలవాడ సీతారామశాస్త్రి గారుల తరువాత ప్రెసిడెన్సీ కళాశాలలోనూ, కందుకూరి వీరేశలింగం పంతులు గారి తరువాత రాజమహేంద్రవరం ప్రభుత్వ కళాశాలలోనూ ఆంధ్ర శాఖాధ్యక్షులుగా ఉద్యోగం చేశారు. వీరి ప్రథమ కళత్రం రమాంబ, ద్వితీయ కళత్రం లక్షమ్మ. వీరి కుమార్తె వెంకటశ్రీ నరసమ్మ గారే మన కథానాయకురాలు బెహరా కమలమ్మ. వెంకటరత్నం పంతులు గారు రాజమహేంద్రవరంలో ఉద్యోగం చేస్తుండిన కాలంలో ఒక శోభకృత్ సంవత్సరం పుష్యబహుళ ఏకాదశి బుధవారం పదమూడు ఒకటి పంతొమ్మిది వందల నాలుగు నాడు ఆమె జన్మించింది. ఆమెకు తల్లిదండ్రులు పెట్టిన మొదటి పేరు వెంకటశ్రీ నరసమ్మ. కానీ ఆమె ఐదవ ఏట శ్రీ వెంకటరత్నం గారు ఆమెకు కమలమ్మ అని కొత్త పేరు పెట్టారు. దానికి కారణం ఒక విచిత్ర దైవ సంఘటన. వెంకటరత్నం పంతులు గారు దేవీ ఉపాసకులు. వారి పూజాగృహంలో ఎవ్వరూ ప్రవేశించరు. వారు అందులోనే పూజ చేసుకుంటారు, వ్రాసుకుంటారు, విశ్రాంతి తీసుకుంటారు. బయటికి పోతే తాళం వేసుకొని పోతారు. ఒకనాడు వారు భోజనం చేసి ఆ గదికి తాళం వేసుకొని బయటికి పోయారు.
పన్నెండు గంటలకు లక్షమ్మకు పిల్లలతో కలిసి భోజనం చేయటం అలవాటు. ఆనాడు పన్నెండు గంటలకు పిల్లలందరినీ పిలిచింది. వెంకటశ్రీ నరసమ్మ తప్ప మిగతా అందరూ వచ్చారు. వెంకటశ్రీ నరసమ్మ కోసం ఇల్లు, పొరుగిండ్లు, బావులు అంతా వెతికారు. అంతటా విషాదమలుముకున్నది. ఇంతలో పంతులు గారు వచ్చారు. వారికి విషయం అర్థమైంది. వారు జై తనుమధ్యాంబ అంటూ పూజాగృహం బీగం తెరిచి లోన ప్రవేశించారు. వెంకటశ్రీ నరసమ్మ పంతులు గారు కూర్చుండే ఆసనం పైన అర్ధనిమీలిత నేత్రాలతో పద్మాసనంలో నిశ్చల ధ్యానంలో ఉన్నది. పంతులు గారు ఆమె శరీరంపై చేయించి వడలంతా నిమిరారు. ఆమె కనులు తెరిచింది. ఇందులోనికి ఎప్పుడు వచ్చావు, ఎలా వచ్చావు అని అడిగితే నాకు తెలియదన్నది. రెండవసారి మరలా ప్రశ్నిస్తే మామూలు స్పృహలోకి వచ్చిన వెంకటశ్రీ నరసమ్మ, అమ్మ నన్ను రమ్మని పిలిచింది, అందుకే ఈ గదిలోనికి వచ్చినాను, అమ్మను చూస్తూ వడలు మర్చిపోయినాను అన్నది. అయితే అమ్మ నీ కుడిపాదం చూపమన్నారు పంతులు గారు. ఆమె కుడిపాదంలోని దివ్య చిహ్నాలు గమనించి పంతులు గారు కన్నులు మూసుకొని, ఈమె కుడి అరికాలులో చక్రమున్నది, ఈమె నా ఆరాధ్య దేవత, పరాశక్తికి ప్రతిరూపం, కమలమ్మ పేరుతో ప్రసిద్ధి పొందుతుంది. నా తరువాత నా ఈ పూజాపీఠానికి ఈమె వారసురాలు అని ప్రకటించారు. ఆనాటి నుండి వెంకటశ్రీ నరసమ్మ కమలమ్మగా మారింది. ఆమె ప్రవర్తనం కూడా మారిపోయింది. ఇంట్లోని వారు, ఇరుగు పొరుగు వారు కమలమ్మను మహాత్మురాలిగా గుర్తించి గౌరవించసాగారు. ఆమె దివ్యబాలికగా గుర్తింపు పొందటం మూలంగా బాలశిక్ష సగం చదవటంతోనే ఆమె లౌకిక విద్య ముగిసిపోయింది. కమలమ్మకు చిన్నప్పటి నుంచి సంగీతం అంటే ఇష్టం. ఆమె అమ్మవారి పాటలు పాడుతూ తోడి బాలి బాలికలతో పాడించేది. ఆమెకు ఎనిమిదేండ్ల వయస్సు రాగానే తూర్పుగోదావరి జిల్లా అంబాజీపేటలో ఉండే శాండిల్య గోత్రులు బెహరా శేషమ్మ సుబ్బరాయుడు దంపతుల నాలుగవ కొడుకు పదకొండేండ్ల సత్యనారాయణతో వివాహం జరిగింది. కమలమ్మ మంగళసూత్రాలతో, గజ్జెలు మట్టెలతో బాలగౌరీదేవిలాగా పుట్టినింటా మెట్టినింటా తిరుగుతూ ఉండేది.
కమలమ్మ ఈడేరి కాపురానికి పోయే నాటికి తండ్రి వెంకటరత్నం పంతులు గారు పరమపదించారు. కమలమ్మ తండ్రి గారికి వారసులై పరాశక్తిని కొలుస్తూ ఉండేది. బుద్ధిమంతుడైన సత్యనారాయణకు కమలమ్మతో భావసామ్యం కుదరలేదు. వారి దాంపత్య జీవితంపై మాయాతెరలు కమ్ముకున్నవి. సత్యనారాయణ అన్నగారు బెహరా తిమ్మరాజు మద్రాసులో రైల్వే ఉద్యోగి. తమ్ముని సంసారం సరిగా లేదని తెలిసి ఆయన తిరువొత్తియూర్ శతాధిక వృద్ధులు బాలాజీ శ్యామలరావు సోదరయోగులను ఆశ్రయించారు. ఆ యోగి పుంగవులు కమలమ్మ సత్యనారాయణ దంపతులకు నలభై దినాల దీక్ష ఇచ్చారు. సత్యనారాయణకు శివపంచాక్షరిని, కాళీ మంత్రాన్ని ఉపదేశించారు. గురుకృపతో కమలమ్మలోని ఉగ్రమూర్తి సౌమ్యమూర్తి అయింది. సత్యనారాయణలో శివశక్తుల తేజస్సు ప్రవృద్ధమైంది. దంపతులిరువురిలో భావ సారూప్యత ఏర్పడింది. అప్పటి నుండి దంపతులు బాలా త్రిపుర సుందరిని అర్చిస్తూ సుఖజీవనం ప్రారంభించారు. సత్యనారాయణ గారు బొంబాయి నగరంలో ఒక ప్రైవేటు ఉద్యోగంలో చేరినందున దంపతులు అక్కడే బొంబాయిలో కాపురం పెట్టారు. కమలమ్మ గారి సాధన నిరంతరం సాగింది. ఆమెకు మరాఠీ భాష వచ్చింది. కష్టాలలో ఉన్నవారికి తోడ్పడుతూ తమ తపశ్శక్తి ద్వారా వారికి మేలు చేసేది. ఆమెకు భక్తుల సంఖ్య పెరిగిపోయింది. శుక్రవారం ఉపవాసము, ఖడ్గమాల, అష్టోత్తర శతనామ పూజ, లలితా సహస్రనామ కుంకుమ పూజలు చేసి అమ్మకు పానకం నైవేద్యం పెట్టేది. భక్తులందరికీ అమ్మవారి పూజా విధానం బోధించి వారితో ఆచరింపజేసేది. కొంతకాలం తర్వాత సత్యనారాయణ గారికి తూర్పుగోదావరి జిల్లా తూర్పుగోదావరి జిల్లా బోర్డులో ఉపాధ్యాయ వృత్తి లభించింది. ఆయన రాజోలు, ముత్యాలపల్లి, సంబలదీవి, గూటాల, తాళ్లపూడి, అన్నదేవరపేట, కొవ్వూరు, గొల్లగూడెం గ్రామాల్లో పనిచేసి కాపురం మాత్రం కొన్ని సంవత్సరాలు అన్నదేవరపేటలో, మరికొన్ని సంవత్సరాలు కొవ్వూరులో పెట్టారు. ఆ దంపతుల ప్రథమ సంతానం రేవతి పంతొమ్మిది వందల ముప్పై ఐదులో పుట్టింది. పంతొమ్మిది వందల ముప్పై ఎనిమిది ద్వితీయ సంతానం బాలా త్రిపుర సుందరి పుట్టింది. పంతొమ్మిది వందల నలభైవ సంవత్సరం తృతీయ పుత్రిక లక్ష్మీ సరోజిని పుట్టింది. రెండవ కూతురు బాలా త్రిపుర సుందరినే త్రిపురాంబ అనేవారు. ఆమెయే ఈ తల్లికి ఆధ్యాత్మిక వారసురాలు.
సత్యనారాయణ గారికి గొల్లగూడెం బదిలీ జరిగితే సమీప గ్రామం భీమడోలులో కాపురం పెట్టారు. అక్కడ కమలమ్మ జీవితం కొత్త మలుపు తిరిగింది. వారు దేవులపల్లి లక్ష్మీనారాయణ గారింట్లో అద్దెకుండేవారు. లక్ష్మీనారాయణ బాలా త్రిపుర సుందరి ఉపాసకులు. ఆయన భార్య రాజేశ్వరి కమలమ్మ గారి సాధనకు ఉపకరించేది. కమలమ్మ గారు ప్రతిదినము మామూలు పూజ, శుక్రవారం ఉదయం సాయంకాలం విశేష పూజ చేసేవారు. సాయంకాలం పూజప్పుడు త్రిపురాంబ మీదకు అప్పుడప్పుడు అమ్మవారు దర్శనమిచ్చేవారు. కమలమ్మ హారతి వెలిగించి పానకం ఆరగింపు చేస్తే అమ్మవారు శాంతించేది. ఒకనాడు అమ్మవారు కమలమ్మ కలలో కనిపించి త్రిపురాంబకు గండమున్నది అని హెచ్చరించింది. ఆమె భర్తతో కూడా ఈ విషయం చెప్పలేదు. ఆ దినం రానే వచ్చింది. ఆనాడు మధ్యాహ్నం త్రిపురాంబ కిందపడి కొట్టుకుంటూ మేకవలె అరవసాగింది. కమలమ్మ గురువులను ధ్యానించి బాలా త్రిపుర సుందరి ధ్యానంలో మునిగిపోయింది. కొంతసేపటికి త్రిపురాంబ తేరుకున్నది. కమలమ్మ గారి వయస్సు అప్పటికి నలభై ఏండ్లు. ఆమె తపస్సు పండే దినాలు సమీపించాయి. ఒక శుక్రవారం సాయంకాలం సత్యనారాయణ గారు గొల్లగూడెం నుంచి వచ్చి కాళ్ళు కడుక్కొని పూజామందిరంలోనికి రాగానే ఆయన పైకి ఉగ్రరూపిణి కాళిక దర్శనమిచ్చింది. కమలమ్మ, నీకేం కావాలి తల్లి అంటే మేకమాంసం కోడి మాంసం కావాలన్నది. కమలమ్మ, అవి మా ఇంట ఉండవు కదా తల్లి, నీవు సౌమ్య రూపంలో మా ఇంట బాలా త్రిపుర సుందరిగా ఉండాలనే కదా మా గురువులు బాలాజీ శ్యామలరావు గారు అర్థించారు అని ప్రార్థించింది. అమ్మ అప్పుడు పెసరపప్పు పులగం పానకం కోరారు. కమలమ్మ వెంటనే చేసి పెడితే తిన్నారు. సత్యనారాయణ గారి నోట, ఇక నేను వెళ్ళిపోతున్నాను, మీ ఇంట బాలా త్రిపుర సుందరిగానే నీకు తోడుగా ఉంటాను, నీ భక్తికి మెచ్చాను అనే మాటలు వెలువడ్డాయి. కమలమ్మ, అమ్మా నేను నిన్ను భరించగలనా తల్లి అంటే, నీవు అర్పించే తులసీ దళమే నాకు చాలు. నేటి నుండి మూడు సంవత్సరాలు నీకు తోడుగా ఉండి అటు తర్వాత నీలో ఐక్యమవుతాను. అప్పటి నుండి నువ్వే నేనుగా పూజింపబడతావు. నీకు భవిష్యత్ దర్శనము వాక్సిద్ధి ఇస్తున్నాను అంటూ అంతర్ధానం చెందింది. సశేషం శుభం భూయాత్. సర్వే జనా సుఖినో భవంతు.
ధన్యవాదములు. మీకు నా ఈ వీడియో నచ్చినట్టయితే దయచేసి ఒక లైక్ కొట్టి నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయ ప్రార్థన. మీ బంధుమిత్రులకు కూడా నా ఈ వీడియోలను షేర్ చేయండి. మరొక్క మారు ధన్యవాదములతో భవదీయుడు కాశీవజ్ర సుబ్రహ్మణ్య శర్మ, నిడదవోలు, తూర్పుగోదావరి జిల్లా.